చాలా రుచికరమైన biryani చేసి చూపిస్తానండి. ఏంటి మన ఆంధ్ర స్టైల్ అనుకుంటున్నారా? మన ఆంధ్ర biryani కాదు, కర్ణాటక ఫేమస్ అయిన biryani అండి, donne biryani. చాలా బాగుంటుందండి. biryani ఘాటు ఉండదండి, చాలా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా నచ్చిద్దిలేండి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు తిని చూశాను, నాకు చాలా నచ్చింది. మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈరోజు చేస్తున్నాను. అయితే అండి, పిల్లలకి లంచ్ బాక్స్కి మనం ఉదయం ఎంత హడావుడి పడతామండి, ఆ హడావుడి లేకుండా, అంటే కూరలని అవి ఇవి హడావుడిగా ఉంటుంది కదా, అట్లా కాకుండా biryani చేసి పెట్టండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మంచి హెల్దీ కూడానండి. చిటికలో చేసేసుకోవచ్చు. చేసి చూపిస్తాను, చూసి అదే విధంగా తయారు చేసుకోండి. biryani కి ముందుగా కావాల్సింది 10 పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనాకు. ఈ మూడు తీసుకొని మనం వీటిని మిక్సీ పట్టుకొని పేస్ట్ మాదిరిగా చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి. నెయ్యి బాగా కాగిన తర్వాత సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ ముక్కలు, ఈ సైజు పాయ 2 తీసుకున్నానండి, 2 ఉల్లిపాయలు నూనెలో వేసి దోరగా వేగనిద్దాం. ఒక్క నిమిషం తర్వాత biryani ఆకు, 10 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, వీటన్నిటిని కలిపి దోరగా వేగనిద్దాం. ఫ్లేము మీడియం ఫ్లేమే పెట్టుకోండి అమ్మా. అందులో 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగనిచ్చి 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా వేగనిద్దాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అంటే ఒక్క నిమిషం తర్వాత ఇదిగోండి పుదీనా పేస్టు, ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్ అన్నమాట. అది కూడా వేసి ఈ విధంగా కలుపుతూ వేగనిద్దాం. ఆ పేస్ట్ అండి ఈ కప్పుతో అరకప్పు తీసుకోవాలి. అంటే 10 పచ్చిమిర్చి, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర. ఈ కప్పుతో సగం కప్పు తీసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత ఇందులో తగినంత ఉప్పు, అంటే మీ టేస్ట్ని బట్టి వేసుకోండి ఉప్పు. ఈ ఉప్పు వేసి ఈ విధంగా కలుపుతూ వేగనిద్దాం. అడుగు అంటకుండా చూసుకోండి అమ్మా. పుదీనాకు పేస్ట్ వేసి వేగనిచ్చిన తర్వాత అంటే ఒక నిమిషం తర్వాత మష్రూమ్ ముక్కలండి, ఇవి అర కేజీ తీసుకున్నాను. అంటే ఈ కప్పుతో 3 కప్పులు ముక్కలైనవి కట్ చేసుకుంటే అవి ఇప్పుడు ఇందులో వేసి వేగనిద్దాం. మీరు ఈ మష్రూమ్స్ దొరకలేదనుకోండి, మీకు అందుబాటులో లేకపోతే క్యారెట్, బీన్స్ అవి కూడా వేసుకోవచ్చు. మష్రూమ్స్ అందుబాటులో ఉంటే వేసుకోండి అమ్మా, లేకపోతే మనం కనుక మామూలు వెజిటేబుల్స్ వేసి కూడా చేసుకోవచ్చు. మష్రూమ్ ముక్కలు వేసిన తర్వాత పావు టీ స్పూను పసుపు, 1 స్పూను ధనియా పొడి, 1 స్పూను మిరియాల పొడి వేసి బాగా వేగనిద్దాం. ఇదిగోండి ఇట్లా నెయ్యి వదిలేటప్పుడు, అంటే నెయ్యి నూనె కలిపి వేసాం కదా, అవి వదిలేటప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో సాల్ట్ చెక్ చేసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోను ఉందో లేదో ఉప్పు చెక్ చేసుకొని, చాలకపోతే కొంచెం వేసుకోండి. ఈ వాటర్ని మరగనిద్దాం. ఇప్పుడు ఈ ఎసరు ఈ విధంగా తెల్లిన తర్వాత 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని ఈ ఎసరులో వేద్దాము. ఈ బియ్యం మనం రెగ్యులర్గా వాడుకునే రైసేనండి, బాస్మతి బియ్యం కాదు. ఈ పలావ్ అంటే ఈ biryani కి వచ్చేసరికి ఈ రెగ్యులర్గా వాడుకునే బియ్యమే బాగుంటాయి. టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. బాస్మతి biryani కూడా పనికిరాదనమాట, అంత టేస్ట్ వస్తుంది ఈ బియ్యంతో. ఇప్పుడు ఈ ఎసరులో వేసేద్దాం.
ఇప్పుడు మూత పెట్టేసి 2 విజిల్స్ రానిద్దాము. 2 విజిల్స్ రానిచ్చిన తర్వాత 2 నిమిషాలు సిమ్లో పెట్టి అలా వదిలేయండి. ఆ 2 నిమిషాలు పూర్తయిన తర్వాత స్టవ్ కట్టేసేయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇదిగోండి, biryani రెడీ అయింది. ఇది సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, biryani రెడీ అయింది. చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఈ biryani అండి రైతా కాంబినేషన్తో చాలా బాగుంటుంది. మరలా ఇది చికెన్తో మటన్తో అట్లా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే కార్తీక మాసం కదా, నేను నాన్ వెజ్ వాడను, అందుకోసం మష్రూమ్తో చేసి చూపించాను మీకు. మీరు తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పాలి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి బుజ్జమ్మ చేసిన biryani, donne biryani. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ మధ్య ఏదో కొంతమంది నోటిఫికేషన్స్ రావడం లేదంటున్నారండోయ్, కొంచెం గమనించుకోండి.
అవును అవును,
మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు బాయ్.
బాయ్.